ఇగో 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 నల్లిబొక్క ప్రిన్సిగా, ఇగో ఈ నల్లిబొక్క నాలుగు.
ఇగో అదే కూర చేతి పెట్టింది.
దానికంటే పెట్టుకో.
ప్రిన్సీ ఇగో రై అత్తే అట్లా
ఆమెనే తింటుంది, టైం అయితే తింటుంది ఇంకా.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మా ఊర్లో ఉడక తిన పోయినాము, పోయిరు.
కొంచెం బొక్కలు
వండుక తినమాట చెట్ల కింద.
అయితే నేను ఎండింగ్ లో వచ్చేసిన. ఇగో మా ప్రిన్సి గాడు మటన్ తో అన్నం తింటుండు. మా తమ్ముడు గాడు చూడు ప్లేట్లో కళ్ళ ఏమంటారు, కళ్ళకాయ తలకాయ కూర,
తలకాయ కాదు.
అది మొక్కలు కనబడుతుంది.
తలకాయ కూర వాడు తింటుండు. మా ప్రిన్సమ్మనేమో అన్నం తింటుంది. వాళ్ళకి హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు ప్రిన్స్ చెప్పు డాడీ, హాయ్ చెప్పవా?
అయ్యో, ఇందాక చూపినట్టు
ఆమె తింటుంది.
అలా అయ్యానాడే.
కారం అవుతుందిరా.
నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది.
అవో చచ్చిపోతురు నాయనో.
అవో అవ్వ నీకు పెడుతున్నావు.
మటన్ లో తినా నేను, మటన్ తినా. ఇగో ఈమెకు పెట్టి, ఈమెకు పెట్టి, ఈమెకు పెట్టు. అమ్మో
ఆ, అది వెరీ గుడ్.
కన్ను కన్ను
కాలు తప్పుకున్నా మళ్ళీ నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఒకటే కన్ను
కళ్ళు కూడా.
అది కన్ను, అది మేకది కన్ను గుట్టట. నా నోట పెడుతున్నాడు తినమని.
ఇగో మస్తుగా టేస్ట్ సూపర్ ఉంటుంది.
కన్నుగుడ్డు బాగుంటుంది. ఇప్పుడు కన్నుగుడ్డు వస్తుంది నీకు, కన్నుగుడ్డు వస్తుంది, బెస్ట్ అవుతుంది.
అదే అదే ఫ్రెండ్స్, అదే.
అబ్బో అంతలేదురా.
అయ్యో అయ్యో,
ఓయ్యో
కాలు పెట్టింది ఇప్పుడు కొన్ని వచ్చినాయి ఇందాక.
ఆ, మీ అత్త అత్త తినిపి, అత్త తినిపి.
అత్త అత్త పెద్ద అత్త
అమ్మా, ఇది ఈమె అన్నం తినిపిస్తుంది. ఒక బుక్క తినరా అమ్మా, ఒక మన్మరాలతో ఒక బుక్క తినరా, అన్నం తినిపిస్తుంది.
రోజు
అగో అగో నాని వస్తుంది, నాని నాని పెట్టు. అగో నాని దా, నాని దా,
నాని పెట్టాకు, నాని పెట్టావు, నానికి
ఇంకా తీసుకుంటారు
నాకట పెట్టు.
దా పెట్టు, పెట్టుకో.
నువ్వు తిను, నువ్వు నువ్వు తినాలి.
అగో
అబ్బా నువ్వు తినాలే చెప్పగా తింటున్నావు.
నాని పెట్టు, నాని పెట్టు ప్రిన్సి.
మాటలు అన్నీ అర్థమవుతున్నాయి.
అయితే అయితే
ఓ ప్రిన్సిగా
అర్థమవుతుంది అది
అన్ని విషయాలే.
ఇది
నాని పెట్టాకు, నానికి నాని పెట్టాను.
నాని పెట్టు అన్నం.
ఆ పెట్టావా నానికి?
సార్ సార్ సార్
కలుపుడు కూడా
సరే.
ఉండాలి గిన్నె అయినా అటైనా.
అల్లము
అగో ఆ,
కాదు
నువ్వు తిను,
లేస్తే లేపుతా అన్నదానం లేపురే మొత్తం కింద అంటది.
నువ్వు తిను, నువ్వు తిను.
ఏ ఇగో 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 ఇవి తినాలి, ఈ మెతుకులు తినాలి, కింది తినాలి. ఇది ఇది ఇది
తిని తిని మీ దిష్టి పట్టే మంచి అప్పు అప్పు తీస్తే మంచిగా ఆడుకుంటాయి పాటికి.
అమ్మ వచ్చి ఎంటికెళ్తాను, అమ్మ వచ్చి ఎంటికెళ్తుంది, తీసినాకనే మంచిగా అయింది.
మొత్తం
కూర లేదా?
ఎంత మంచిది.
అయిపోయింది. గిది గిది
మళ్ళీ ఆడుకో ఇక.
ఉన్నాయా ప్రిన్సిల్? ఉన్నాయమ్మా.
సగమునే.
తాగు, తిను తిను, ఇది తిను.
చేతి నీకు
హాయ్. వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగవా? వద్దా?
మంచిది ఆయన.
నడిచి ఐస్తారంగా అన్నమంతా ఖరాబ్ అవుతుంది అనుకున్నాయి. అటు తిట్టింది మొత్తం గాలింది దగ్గర అందరు కలిసి
అవుగా. అత్తలకో బుక్క, అయ్యకో బుక్క, ఆమెకో బుక్క.
కదా ఖరాబ్ కాకుండా చేసింది. కడుపులో వేసుకుని మనిషికి చేసుకుంది.
తినిపేట.
ఏమాయరా?
ఏ వద్దు, రెండు చేతులు పెట్టద్దు.
ఆయన కండ్ల మీద పెట్టుకుంది అనుకో, గోస ఏమైపోతలేదు.
చేతి చేతులు ఫస్ట్ చేతులు అడుగురి.
చిన్నత్త చిన్నత్త పెట్టు
వెళ్ళ అమ్మ లేపినాం.
లేపు ఇక.
లేపు చేతులు అడుగురి.
పెడుతుంది.
అన్నదాన్ని లేపు, అది తీసుకోవాలి పక్క.
దా. దా.
ఏయ్
ఆ?
ఆగురి.
ఏమన్నా బెదిరించిందా?
ఏయ్
అది వందదా?
ఏంటిగా?
అది వందది.
ఏయ్
దా, దా, చే- చేయి కడుక్కుందుప్ప.
లేపు, లేపు.
దా.
ఏయ్.
నాది ప్రిన్సీ, నాది కదా. ఆ. ఆ.
అది ఎంత విసుకుతుందో చూడు. తిండి విసినట్టు విసుకు.
ఈమె పెట్టాది.
హా.
ఆమె పెట్టు ప్రిన్సీ. అరే, అది కింద పడ్డది.
ఇప్పుడు ఆ ఇప్పుడు ఆన్నావు అనుకో, నోట్లోకి తీసి పెడుతుంది భయపడకు.
అమ్మ ఇస్తానంటే ఏమి ఇస్తలేదు. తీయని నోటికెళ్ళి తీసిందా?
పెడుతుంది ఇట్లా
అట్నే పెడుతుంది రా, నోటికే తీసి
నోటికెళ్ళి తీసా?
పులక తీసి పెడుతుంది. మన చాక్లెట్ తినిపిస్తుంది ఆ
ఇంతలాగా ఊరికే చేయి, నోటికి పోతుంది.
ఇది అయిపోయింది. కారం అవుతుంది.
చిన్నారు తిన్నావా? వద్దా?
ఏ మాట ఏంది ఇదంతా?
తిన్నారా మీరు? కనయా ఏం ఆడుతురు?
అవుట్.
ఆట ఒకటా?
కాలు.
శ్రవణ్ తిన్నావా?
తిన్నా.
గౌతమ్ తిన్నావా?
తిన్నా బాబాయ్, తిన్నా బాబాయ్.
నేను తిన్నా ఇప్పుడే.
తిననీకేనా?
చిన్నగా తీసుకుందామన్నా, చిన్నగా తీసుకో
ఆ? ఏ నాకు వద్దురా అన్నం.
ఫస్ట్. ఎందుకు చికెన్ లేదా?
ఆ చికెన్ లేదా?
మమ్మీ ఏం చేసినా?
బూడి తెస్తున్నా. మసాలా దొంగ బూడితో.
మామయ్య ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడే తిన్నా, కూర్చున్నా.
తిన్నావా? అమ్మమ్మ ఏం చేస్తున్నావు? యూట్యూబ్ తిన్నా. పప్పయ్య పప్పు నాని ఏం చేసినావు?
ఆమె ఎట్టుకోరా తింటది.
కనిపిస్తుంది.
మమ్మీ మమ్మీ పోతున్నామా మమ్మీ ఇప్పుడు? మమ్మీ పోతున్నామా
పోదాం.
ఎప్పుడు?
రేపు స్కూల్ లేదా?
రేపు లేట్ పోవాలి, నేను పోతా.
రేట్ ఏం లేదు, పోగుడే. ఏ నైట్ అయినా సరే పోగుడే.
అయిపోయింది. మమ్మీ నాకు రాఖీ కొనివా? రాఖీ
రాఖీలు కొను కొనుక్కుందాం. సండే రోజు షాపింగ్ చేద్దాం మనం.
సండే రోజు కాదు, నాకు ఇప్పుడే కావాలి. టీచర్ తీసుకురమ్మన్నది.
టీచర్ ఎంత తెమ్మన్నారా?
ఏమో రెడీ చేసే తీసుకురావాలి, రెడీ చేయనీకి రాకపోతే కొనుక్కురమ్మన్నది.
ఎవరు కడతారు?
తీసుకురమ్మన్నా అంతే. ఎప్పుడు ఫ్రీ ఫైర్ అన్న? బాయ్ బాయ్ పండుకోపో.
ఏళ్ళకించి
సరే సరే, ఏమైంది ఏమైంది? ఎవరు తీసుకున్నారు?
ఇది నా ఇది నాది ఇది ఆషి ఆషి
ఇయ్యమని
లేవు లేవు, స్టాండ్ అప్
లే
ఇస్తుంది. జర తాకత్ రాని హాయ్ అయింది నాకు అని చెప్పు.
తీసుకోవాలి ఇది.
అది లేవు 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 అదే
గుడ్ గర్ల్ మనదా
ఇక ఇది కూడా నాదే, ఇది కూడా నాదే, ఇది కూడా నాదే.
అన్ని నాయ అంటున్నావేంది? అన్ని నీ అంటుంది కదా.
అది
ఆ దాచిపెట్టు.
ఇక మా అమ్మ మా అమ్మ మా అమ్మ
నన్ను ఏమన్నది? తమ్ముడిని అయితే అంటలేదు.
మా అమ్మ.
ఆ, కాదు కాదు, మీ మమ్మీ మీ మమ్మీని
అయ్యో
మా ఎట్లా
మీ మమ్మీని.
ఏ ఏ మా మా మామ మా మామ
నా మామ నా మామ నా మామ
పప్ప
గడుచుడా గడుచు పెంచాలి.
నా మమ్మీ.
ప్రిన్సీ ఇగో
దారా చిన్న పోదాం దారా, దా పోదాం దా దా దా.
దా, నడు. మా మామయ్య
ఇక ప్రిన్సి బాయ్ దొరకబోతున్నా
అట్లా వేసుకుంటుందంట.
తెలుసా అమ్మ తల్లి నీకు? అమ్మో పొద్దున మళ్ళీ పొద్దున డ్యూటీ పొద్దున డ్యూటీ ఉంది, ఇలా స్కూల్ ఉంది, ఆగం బతికేది.
ప్రిన్సీ ప్రిన్సీ మామయ్య మా మామయ్య
దా చిన్న మనం పోదాం దారా, దా దా దా. ఇగో ఇగో మా తమ్ముడు, ఇగో ప్రిన్సి మా తమ్ముడు.
నువ్వు ఏమైనా చేసుకో తమ్ముడిని. తీసుకోవద్దు తీసుకోవద్దు ఉత్తానే అంటుంది.
గుంజుకో గుంజుకో, నీ చేపట్టుకుంటే.
కోపం వచ్చింది దానికి. మంచిగా ఉంటే దెబ్బలే వాడు కానీ.
దారా చిన్న, ఇగో ఇగో మా తమ్మిని దొరకపోతుంది. దొరకవాలా? మా తమ్మిని దొరకవాలా?
శిషి ఇలా
చూపి, వేరు your head.
నీ హెడ్ ఏదిరా?
ఇట్లా ఇట్లా.
నీ హెడ్ ఏది?
అమ్మా
నీ నోసేది
భయపడుతుంది.
నోచు ఇది ఇది ఏ
ఏ ఊరికే అడుగుతావేంది నోషాన్ని?
అబ్బా అబ్బా ఆ
ఏమి ఏమి ఏ నాకు ఇయ్యవా?
కొడతారు రాయ్, ఇది కొట్టొద్దు.
నాకు ఇయ్యవా ప్రిన్సి?
ఆ, ఊరికే అడుగుతుంది కదా.
మమ్మల్ని కొంచెం
ఏయ్ అమ్మ కొట్టొద్దు కొట్టొద్దు, తప్పు
ప్రిన్సి నాకు ఇయ్యవా అమ్మా? ప్రిన్సి
thank you.
తప్పు నాన్న
గాలి గాలి
ప్రిన్స్ అమ్మ నాకు ఇయ్యవా? నాకు ఇయ్యమ్మా.
ఏమి ఏమేమంటుంది అని అడుగుతుంది కదా నీ.
ఇగో మా అమ్మ అని దగ్గర తీసుకుంటే
వద్దు వద్దు, పడిపోతావు అమ్మ, పడిపోతావు.
ఏమేమంటుర్రా? ఇగో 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 మా తమ్ముడు, ఇగో ప్రిన్సి. ఏ ఏ ఇగో మా తమ్ముడు.
ఏ వద్దు మళ్ళీ అటు. ఏ వద్దు అటు.
హాయ్ ఫ్రెండ్స్, ప్రిన్సి చూడండి అన్నం తినేసింది, మంచిగా ఆడుకుంటుంది.
హాయ్ చెప్పు. హాయ్
అవో చిన్నారి ఏమో చిన్నారికి అస్సలు హాయ్ చెప్తలేదు. చిన్న ప్రిన్సి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi hello.
చిన్న happy birthday to you, happy birthday to you.
నీ బర్త్డేనా? నీ బర్త్డేనా Princy? నీ బర్త్డేనా?
పాప ఎన్ని ఇయర్స్? పాప ఎన్ని ఇయర్స్?
సెకండ్ ఇయర్ ఇది, మొన్ననే ఫస్ట్ బర్త్డే అయింది కదా.
అరే
మొన్న first birthday.
One two three లేవు. సరే mummy దగ్గర పోదాం పా.
Hello, hi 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 hi.
mummy mummy మా ఒకటి
వద్దున్నాను వద్దున్నాను. ఓ ఓ ఓ
కొడుతున్నా మమ్మీని, మమ్మీని కొడతా దా.
అయ్యప్ప అయ్ అయ్యో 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 అయ్యో
Happy birthday to you, happy birthday to
happy birthday to you. నీ బర్త్డేనా? నీ బర్త్డేనా? నీ బర్త్డేనా? ఊ ఏడుస్తుంది ఏడుస్తుంది చిన్నారి ఏడుస్తుంది, ప్రిన్స్ ఏడుస్తుంది, ప్రిన్స్ ఏడుస్తుంది.
princess. ఓ కుక్క నీ ఫోన్ ఏది?
నా ఫోన్ ఆగానే ఉంది.
పాపం ప్రిన్సెస్ కూడా తీసుకోరా అత్త చేసి.
పోమా ప్రిన్స్ ప్రిన్స్ అగో.
దా ప్రిన్సి మనం పోదాం, దాచి పోదాం, దాచి.
మీ కాదు మీ కాదు మీ కాదు మీ కాదు తిరుగు బిడ్డలు తిరుగు బిడ్డలు తిరుగు.
కళ్ళు మండుతున్నాయి. పిలిచి అయ్యో తడి పెట్టు తడి పెట్టు. నాకు నీకు వేలు నీకు లేదు
మంచిగా
మమ్మీ అయిపోతుంది ఇక.
రాదు. అమ్మా
పోతే పోతే అది లెక్క.
నువ్వు దగ్గరకు
బాయ్ చెప్పి.
బాయ్ బాయ్
రామా
నన్ను ఎత్తుకో
ప్రిన్షి
మా దగ్గర రావా.
పాపా పాపా
బాయ్
మళ్ళా జ్వరం వస్తుంది.
నన్ను కూడా ఎత్తుకో, నేను చిన్నపిల్లని.
ఆ.
సరే బాయ్ చెప్పు మళ్ళా. పప్పి బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు నాన్న.
తీసి పెట్టు మరి నాకు.
బాయ్.
తీసి పెట్టవా?
నాకు
ఆచన వచ్చిందంట.
ఓ అమ్మని.
ఆ తిన్నరా, ఆ తిన్నరా.
ఆ, తిన్నాం. నువ్వు తిన్నావా?
ఇదైతే ఇదైతే
బాయ్ చెప్పు, బాయ్ చెప్పినవా?
పాపా నేను చిన్నపిల్లని, నన్ను కూడా ఎత్తుకో ఎత్తుకో ఫస్ట్.
ఎత్తుకుంటా.
ఆ తిన్నరా, ఆ తిన్నరా, తిన్నరా.
గిటు గిటు.
ఇగో ఇగో ప్రిన్సీ, ఇగో మా మమ్మీ, మా మమ్మీ ప్రిన్సీ, మా మమ్మీ.
అగో,
మీరు ఇల్లే పెట్టినావా మీరు?
బాయ్
అగో మమ్మీ తీసుకొస్తావు.
బాయ్ బాయ్.
ఆగో.
ఆ, ఆ.
ఆ, ఇగో, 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 ఇగో.
మీ మమ్మీనే, మీ మమ్మీనే, మీ మమ్మీనే, నీ దగ్గరకు
కదా
ఆగో, అయిపోయింది ఆగో.
వచ్చిన మీ మమ్మీనే.
అయిపోయా సైలెంట్.
మా తమ్ముడు, మా తమ్ముడు ప్రిన్సీ, మా తమ్ముడు,
మా మామయ్య
అరే మాట కూడా.
మా తమ్ముడు.
ఏడిపేకు
ఇక రారా, మనం పోదాంతా పోదాంతా.
నా మమ్మీ
ఇదిగో రారా, మనం పోదాంతా. అయ్యా ఏ నేను పోన్నా,
వద్దు, వద్దు, వద్దు.
ఎవరిని
నేను పోన్నా,
కాదు కాదు, ఇగో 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 మీ పాపనే, మీ పాపనే, ఇగో ఇగో మీ పాపనే.
ఆ, వద్దు, వద్దు, కాదు. ఇగో లేదా అగో, ఆడుంది.
అట్లా పట్టుకో. మీ పాప ఎవరన్నా గుద్దుకోతారు,
నేను పోన్నా మరి? నేను
పట్టుకున్నా కమ్ము
గుద్దుకోతారు. దెబ్బలు.
దెబ్బలు
దెబ్బలు పడతాయి. అమ్మో
అమ్మ మనం పోదాం బాయ్ బాయ్.
దెబ్బలు.
ఇగో పోతుంది, పోతుంది.
మమ్మీ పోదాం పా మమ్మీ, మనం ఏమొద్దు.
బాయ్ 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 చెప్పి అమ్మ బాయ్ బాయ్.
గుంజు ఇట్లా గుంజు.
మీ నాన్న పోతుందా? అమ్మో వద్దు వద్దు వద్దు.
ఇప్పుడు అందరూ
కాదు మా మమ్మీ
పాతను పోయితే కూడా ఏడుస్తావు.
మా మమ్మీ
అయ్యో లేపమనంటే నాన్న దగ్గరకు పెట్టి లేపుతుంది.
మా మమ్మీ.
వద్దు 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 వద్దు, విడిచిపెట్టింది, విడిచిపెట్టింది.
ఉమ్.
దెబ్బలు.
సో ఫ్రెండ్స్ వచ్చిన పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే బయలుదేరినాము.
వచ్చిన పని ఏం, ఎందుకు వచ్చినావు ఎప్పుడు ఫస్ట్?
అంటే యాక్చువల్గా ఈరోజు ఏమైందంటే గుట్ట మీదకి ఆడ ఒక ఊర్లో దర్గా ఉంటుంది అనమాట. దర్గా దగ్గరికి ఉనకతిన పోతారు అనమాట శ్రావణ మాసంలో కంపల్సరీగా సంవత్సరం సంవత్సరం పోతారు. అయితే యాక్చువల్గా మేము ఆడికే పోవాల్సింది, కాకపోతే మైసమ్మ డ్యూటీకి పోయింది, నేను డ్యూటీకి పోయినా, పిల్లలు స్కూల్కి పోయారు, టైం కుదరలే. ఇంకా వీళ్ళేమో ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు రమ్మని. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత ఇక తప్పదని చెప్పేసి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నరకు వచ్చినాము ఇంటికి. ఎనిమిదిన్నరకు వచ్చినాము, ఇక చూసుకున్నాము, కలిసినాము. ఇంకా ఇంత తిని ఇంత తినేసి <laughs>
ఎనిమిదిన్నరకు వచ్చి తాగి తిని, తాగుడు తిని చెప్పవా? వచ్చినాము చూసుకున్నాము, తాగుడు తినుడు
ఇక ఇక అయిపోయి అన్నీ అవుతాయి, ఇక పోయినాం, అయిపోయింది.
మళ్ళీ చెప్పాలి. వచ్చిన పని అయిపోయిందంటే.
పప్పా రేపు ఇంటికానే ఉంటావా?
రెడీ. రేపు ఇంటికానే ఉంటా.
మనం
నాకు కాలు దెబ్బ తాకింది. అయితే యాక్చువల్గా ఏమైందంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను వెంచర్లో పని చేసినప్పుడు, ట్రాక్టర్ నడిపిస్తున్నప్పుడు నీళ్ళు కొడుతుంటే కాలు బెనికింది. ఇంకా సరే చిన్న దెబ్బనే కదని చెప్పేసి నేను అప్పుడు జస్ట్ జెండుబామ్ పెట్టుకొని లైట్గా వదిలేసిన. అది ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరం ఒకసారి నొప్పి లేస్తూ ఉంది. ఇప్పుడు మూడు నాలుగు రోజుల నుంచి కారు డ్యూటీకి పోతున్నా, సాయంత్రం కాగానే ఫుల్ పెయిన్ వచ్చేస్తుంది, మస్తు వాసింది. ఇంక ఇట్లయితే కాదని చెప్పేసి ఏం చేసినా, ఇది వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఒంటిమామిడి దగ్గర భద్రయ్య దగ్గర పోయినా. ఇంతకుముందు చిన్నారికి దెబ్బ తాకినప్పుడు తీసుకుపోయినా, ఆయన దగ్గర పోయినా. ఎనిమిదిన్నర పోయినా కానీ ఆయన ఇంట్లోనే ఉన్నాడు. కట్టిండు, కట్టు కట్టిండు, ఇంత మటరు అది కాలు మంచిగా గుంజి సెట్ చేసిండు. పట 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 అన్నాయి బొక్కలు, కానీ ఇప్పుడు సెట్ అయిపోయింది, చాలా ఫ్రీ అయింది. రేపు ఒక్కరోజు రెస్ట్ తీసుకోమన్నాడు. రేపు ఒక్కరోజు రెస్ట్ తీసుకొని ఇంకా సండే నుంచి వెళ్ళి మళ్ళా బ్యాక్ టు వర్క్. ఓకే, ఇప్పుడైతే ఇంటికే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. Okay right.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. అందరు బాయ్ చెప్పండి నాన్న.
Bye bye.